హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Rafhikadari నా చేతి వంట. అందరికీ పండగ శుభాకాంక్షలు అండి. ఈ పండగకి అందరూ కూడా సంతోషంగా ఉండండి. వెళ్ళి బోల్డెన్ డబ్బులు పోసేసిన రుచి ఉండదు, పచ్చి ఉండదు. కాబట్టి ఇంట్లోని ఈ పండగకి మీరు ఇలా ఈజీగా ఫ్రై బిట్ బిర్యానీ అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈజీగా ఎలా అయితే చేస్తానో ఈ వీడియోలోనైతే చూసేయండి. మీ ఇంట్లో నా వీడియోని చూస్తూ పండగకి అయితే రెసిపీని అయితే అందరూ వండేసుకుని సంతోషంగా ఉండండి. పచ్చిమిరపకాయలు చూసారా, చుంచుబుడ్డుల్లా ఉన్నాయి. ఇవి ఎక్కడ ఫేమస్ నాకైతే కామెంట్ చేయండి. ఇవి ఇలా ఉన్నాయి కానీ చాలా కారం ఉన్నాయండి. ఒక ఐదు పచ్చిమిరపకాయలు వేసుకుంటే కూరలోకి సరిపోతుంది. ఎంత ఘాటుగా ఉన్నాయంటే పచ్చిమిరపకాయలు. ఒక ప్లేట్ అయితే తీసుకుని కారం, పసుపు, సాల్ట్ వేసి దాంట్లో కాస్త ఆయిల్ అనేది వేసుకుని బాగా కలిపేయండి. కలిపిన దాంట్లో చికెన్ పీసెస్ అనేది వేసుకుని చికెన్ పీస్కి ఘాట్లు పెట్టుకోండి. ఘాట్లు పెట్టుకుంటే మనకి లోపలికి రుచి అనేది వెళ్తుంది. సైజ్ అయితే ఇలా ఉండాలండి. ఫ్రై బిట్ బిర్యానీకి ఎప్పుడు కూడా సైజు అనేది ఇలా ఉండాలి. దీనికైతే బాగా కారాన్ని పట్టించేసి ఒక బౌల్లో అయితే వేసేసుకుని వన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఈలోపు మనం బగారా రైస్కి అయితే ప్రిపేర్ చేసేద్దాం. ఇలా బాండీ ఒకటి పెట్టేసుకొని ఇందులో నూనె, నెయ్యి వేసి బిర్యానీ మసాలాలన్నీ వేసి ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్, కళ్ళుప్పు అనేది వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. తర్వాత అల్లం, వెల్లుల్లి, గరం మసాలా కూడా వేసి వేయించేసుకోవాలి. కాస్త పసుపు వేసి రైస్ని కూడా వేసేసుకుని రైస్లో ఉండేటువంటి వాటర్ అంతా పోయేంత వరకు అలా వదిలేయాలండి. ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వాటర్ అయితే వేయాలి. కసూరి మేతి కూడా వేసేసుకుని వాటర్ని వేసుకుని మనం రైస్ని అయితే కుక్ చేసేసుకుందాము. ఈ రైస్ అసలు స్పైసీగా అయితే ఉండదండి. బగారా రైస్ కదా, నార్మల్ రైస్ లాగే ఉంటుంది. మనకి స్పైసీ అంతా ఫ్రై బిట్ చికెన్లో అయితే ఉంటుందండి. ఆ పీసు కలుపుకొని తింటే ఉంటుందండి, ఎంత బాగుందనుకుంటున్నారు, ఎంత బాగా వచ్చిందనుకుంటున్నారు. ఇలాంటి పెనాలు దొరికినప్పుడు వదిలిపెట్టుకోకండి. ఒకటైతే ఖచ్చితంగా తీసుకోవాలి ఇలాంటి ఫ్రై బిట్లు చేసినప్పుడు. ప్యాన్లో ఆయిల్ అనేది వేసుకుని మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అయితే బాగా ఫ్రై చేసేయాలండి. ఇది ఫ్రై అవుతూ ఉంటుంది. ఒక మిక్సీ జార్లో పెరుగు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా దీన్ని అయితే బాగా పేస్ట్లా చేసేసుకున్న తర్వాత ఈ మిక్సీ జార్లోనే ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు కూడా వేసుకుని బాగా పేస్ట్లా అయితే చేసేసుకుని పక్కనైతే పెట్టేసుకోండి. ఫ్రై బిట్ అంటే మనం చికెన్ని బాగా ఫ్రై చేసేయకూడదండి. జస్ట్ ఫ్రై అవ్వకూడదు, బాగా ఇదిగా ఉండకూడదు, మధ్యస్థంగా ఉండాలి. ఇలా మనకి ఫ్రై అయిన తర్వాత మనం చేసుకున్న పేస్ట్ అనేది వేసేసుకుని అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోండి.
గ్రేవీ అంతా ఒకలా, ఆయిల్ అంతా ఒకలా సపరేట్ అయిపోతుందండి. అప్పుడు మనం ఆయిల్ని మనం సగం అంతా ఒక లోతుగా ఉండే గరిటె తీసుకుని ఆయిల్ని అనేది తీసేయాలండి. నేను అది వీడియో తీస్తున్నాను అనుకుని మర్చిపోయాను. అలానే గ గరం మసాలా పౌడర్ కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకోండి. మూత పెట్టుకుని బాగా ఉడికించుకోండి. మసాలాలన్నీ కూడా వేగాలి కదా. నేనైతే వీడియో తీస్తున్నాను అనుకుని నేను ఆయిల్ సపరేట్ చేసి తీయలేదండి. లోతు గరిటె ఉంటుంది కదా, ఆ గరిటె ద్వారా మనం ఆయిల్ అనేది వేరొక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. నేను ఆయిల్ అనేది తీసాను. తీసిన తర్వాత నాకు గ్రేవీ అయితే ఎలా వచ్చిందండి. ఇంకాస్త దగ్గర పడాలి. ఈ టైంలో మనం కరివేపాకు, జీడిపప్పులు వేసుకుని బాగా ఫ్రై చేసేసుకోవాలి. తందూరి మసాలా ఉంటుంది కదండి, తందూరి మసాలాని కూడా వేసుకుని ఒకసారి బాగా ఫ్రై చేసేసుకోండి. గ్రేవీ లాగా ఉండాలి, మనకి బిర్యానీలోనూ కలుపుకోవడానికి ఉండాలి, అదైతే గుర్తుపెట్టుకోండి. మరీ ఫ్రైలా చేసేసుకోకూడదు. నేను చూపించే విధంగా ముక్కకి గ్రేవీ ఉండాలండి, గ్రేవీ అనేది పట్టుకొని ఉండాలి. ఇలా మనం మొత్తం అంతా చికెన్ అయితే బాగా కుక్ చేసేసుకోవాలండి. చూసారా ముక్కకి ఎలా పట్టుకుందో గ్రేవీ. దీన్ని కాస్త దగ్గర పడిన తర్వాత నిమ్మరసం నిమ్మరసం వేసేసుకుని కలిపేసుకుని ఒకసారి అయితే మూత పెట్టేయండి. కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉంటుంది ఈ టైంలో మనకి నిమ్మరసం వేస్తేనే. ఆల్మోస్ట్ అయిపోయిందండి మనకి ఇది ఫ్రై బిట్ బిర్యానీ అనేది అయిపోయింది. మనకి రైస్ కూడా అయిపోయింది. రైస్ కూడా చూద్దాము. చూడండి, రైస్ కూడా మనకి కరెక్ట్గా ఉడికిపోయింది. దీనిపైన మనం ఈ ఫ్రై బిట్ మసాలానంతా వేసేయాలండి. నిజంగా ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. నేను ఈ చికెన్ చేస్తుంటే ఈ వాసన అనేది ఎక్కడి వరకు వెళ్ళింది అనుకుంటున్నారు? నిజంగా చాలా బాగుందండి. ఈ పండక్కి మీరు ఇలా ఫ్రై బిట్ బిర్యానీ సింపుల్ ప్రాసెస్లో అయితే చేసుకోండి. ఈ వంట అనేది ఏది సింపుల్ కాదనుకోండి, మనం మైండ్తో ఓపికతో చేసుకోవాలి. ఆ ఓపిక పెట్టి అయితే ఈ పండగకి అయితే అందరూ సంతోషంగా ఉండండి. ఫ్రై విత్ బిర్యానీ మజాకా అన్నట్టు వచ్చింది. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ బాయ్ అండి. అందరూ.